ఈ మేము కవితా సంకలనం ఆవిష్కర్త, కృతి స్వీకర్త, అందరికీ ఆత్మీయ బంధువు, అందరికీ ఆయన ఒక ఆశ్రిత బంధువు శ్రీ జీవి శ్యాంప్రసాద్ లాల్ గారు, వేదిక మీద ఉన్న ఆత్మీయ మిత్రుడు, ప్రసంగించి సందేశాన్ని ఇచ్చి వెళ్ళిపోయిన మిత్రులు నలిమెల భాస్కర్ గారు, వేదిక మీద ఉన్న ఆత్మీయ మిత్రులు డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ గారు, డాక్టర్ మచ్చ హరిదాస్ గారు, రవీందర్ గాజుల రవీందర్ గారు, మా కరీంనగర్ ఫిలిం సొసైటీ నుంచి రాములు గారు, అన్నవరం దేవేంద్ర గారు, కాండూరి వెంకటేశ్వర్లు గారు, సాహితీ గౌతమి అధ్యక్షులు, ఈ ఇద్దరు వ్యాఖ్యాతలకు మళ్ళీ ఒక కొత్త వ్యాఖ్యాతగా మన ముందుకు అనేక సందర్భాల్లో వచ్చినటువంటి వ్యాఖ్యాత నంది శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి అంతటికీ కారకులైనటువంటి వ్యాఖ్యాన సోదరులు, ఇవాళ కవి సోదరులుగా వేదిక మీద ఉన్నటువంటి మాడిశెట్టి గోపాల్, కెఎస్ అనంతాచార్య, ముందున్నటువంటి సాహితీ బంధువులు, ఈ ఇద్దరికీ అందరికీ ఆత్మీయులైనటువంటి బంధువులు అందరికీ నమస్సులు. ఇవాళ చాలా అరుదైనటువంటి సన్నివేశమే.